ఆరే దొండా తీగ నా మఠముపై బుట్టి ఏడు గడియల్లోనే మఠమంతా పాకి మఠములోకెళ్ళేటి మార్గము లేక నూటేడు రోజులు పూజలుండవయ్యా. మక్కలోన నల్ల పంది బుట్టి మహమ్మదీయుల్లోన తగువు పెట్టేనయ్యా. పట్టుకోను పోతే ఆ పంది బెజవాడ కృష్ణానదికి వచ్చి మాయమైతుందయ్యా. అరికాలి మంటలు నెత్తికి ఎక్కి వేలాది జనులు అరిచి చస్తారయ్యా. ఈ గ్రామములోని అచ్చమ్మ గారి వంశమే నాశనమైపోతుందయ్యా. వాళ్ళింట్ల పెరిగిన చింత చెట్టుకు చేమంతి పువ్వులు పూస్తాయ్యా. బనగాన పల్లె దుర్రేరు పొంగి మూడు వంతుల ఊరు మునిగిపోతుందయ్యా.